హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీకు మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. ఇది ఈస్ట్ ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇది చక్కగా బయట అవుటర్ ఎలివేషన్ కూడా చూడండి, చాలా అందంగా వచ్చిందనమాట. ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి డెబ్బై గజాల్లో అవైలబుల్ అయితే ఉంది ఫ్రెండ్స్. చక్కగా డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ చాలా బాగా వచ్చినాయి. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ కూడా ఆయన టైల్స్ వేశారు. ఎంట్రన్స్ సింహద్వారం. మనకు కనపడేదంతా పైకి వెళ్ళే steps. Two by two vitrified tiles అయితే వాడడం జరిగింది ఫ్రెండ్స్ ఈ ఇంటికి. ఇది కనపడేదంతా కూడా మనకి హాల్ అనమాట. చక్కగా పిఓపి సీలింగ్, పెయింటింగ్స్ కూడా మంచి నాణ్యమైన పెయింటింగ్సే వాడారు వీళ్ళు. టీవీ పార్టేషన్ ఇది. చక్కగా కిచెన్కి కూడా చక్కగా గ్రానైట్ ప్లాట్ఫామ్ యూజ్ చేశారనమాట. డెబ్బై గజాల్లోనే కూడా చాలా అందంగా వచ్చింది ఫ్రెండ్స్ ఇది బిల్డింగ్. చక్కగా కబోర్డ్ ర్యాక్స్ కూడా చూడండి, చాలా థిక్నెస్ ఉన్నాయి యూజ్ చేశారు. రేజర్ పాయింట్ కూడా ఇచ్చారు. కిచెన్ టైల్స్ కూడా చక్కగా వాడారు ఫ్రెండ్స్ ఈ బిల్డింగ్కి. మనకి డోర్ కూడా చూసినట్టయితే డోర్ కూడా చాలా అందమైన డోర్ వేశారు ఫ్రెండ్స్. పిఓపి సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. చక్కగా బీరువా ర్యాక్స్ ఇక్కడ ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఈ బాత్రూమ్ కూడా వాళ్ళు వెస్ట్రన్ బాత్రూమ్ యూజ్ చేశారు. కిచెన్ టై కిచెన్ టై వా బాత్రూమ్ టైల్స్ కూడా చక్కగా అంటించేశారు. చాలా లైట్ పింక్ కలర్ పెయింటింగ్స్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్ ఇది మాస్టర్ బెడ్రూమ్కి. ఇది వచ్చేసరికి విండో ఫ్రెండ్స్. ఇది చక్కగా సేఫ్టీ రాడ్స్ పెట్టేసి స్లైడింగ్ డోర్స్ కూడా పెట్టారు. అల్యూమినియం ఫ్రేమ్ పెట్టారు ఫ్రెండ్స్. ఇది యూపీవీసీ కాదు, స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. మనకి స్టాండర్డ్గా కావాలంటే అల్యూమినియం ఫ్రేమ్సే యూజ్ చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. జిఎం స్విచ్లు అయితే వాడేశారు ఫ్రెండ్స్ ఈ బిల్డింగ్కి. నార్త్ సైడ్ గుమ్మం కూడా పెట్టారు. ఇది వచ్చేసరికి కనపడేది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది పిఓపి సీలింగ్ కూడా డిజైన్ చాలా సింపుల్గా చేసేసారు, అంత హడావిడిగా ఏం లేదు. ఇది కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. బాత్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చినాయి రెండు కూడా. కొన్ని కొన్ని ఇళ్లలో అయితే మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ పెద్దగా ఉంటుంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి చిన్నగా వస్తుంది. ఈ బిల్డింగ్కి రెండు కూడా సమానంగా ఉన్నాయి. మంచి కంపెనీ వాటర్ ట్యాప్స్ అయితే వాడ వాడడం జరిగింది ఫ్రెండ్స్. షవర్ కూడా చాలా పెద్దగా ఉంది.
పెయింటింగ్స్ కూడా డార్క్ బ్లూ వాడారు ఒక గోడకి, ఒక్కొక్క గోడకేమో లైట్ గ్రీన్ వాడారు. ఎవరైనా సరే ఈ బిల్డింగ్ తీసుకోవాలనుకుంటే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది ఫ్రెండ్స్. ఇది చక్కగా చిన్న ఫ్యామిలీకి చిన్న బడ్జెట్లో ఉన్న వారికైతే ఈ బిల్డింగ్ చక్కగా సరిపోతుంది. ఇది న్యూ కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్. ఇది ఓల్డ్ బిల్డింగ్సే చాలా ఎక్కువ రేట్ చెప్పేస్తున్నారు. ఇది మనకి న్యూ కన్స్ట్రక్షను చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంచారు. చెప్పడం అయితే ముప్పై లక్షలు చెప్తున్నారు, కానీ నచ్చితే మాత్రం మనం మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఇది పార్కింగ్ టైల్స్ వాడారు బాగా. రెండున్నర అడుగులు అయితే సెట్ బ్యాక్ అయితే వదిలేరు ఫ్రెండ్స్ నార్త్కి. బోర్ కూడా ఉంది దీనికి. త్రీ హండ్రెడ్ మూడు వందల అడుగు లోతు గల బోర్ కూడా ఉంది. ఇది పైకి వెళ్తాకి స్టెప్స్ ఫ్రెండ్స్. సైడ్ కూడా ఐరన్ రైలింగ్ అయితే వాడడం జరిగింది. క్వాలిటీ కూడా ఎక్కడా రాజీ పడలేదు, చాలా బాగా కట్టారు ఈయన. అన్ని స్టెప్స్ చాలా ఫ్రీగానే ఉన్నాయి ఫ్రెండ్స్, విశాలంగానే ఎక్కేసాను పైకి. ఇది టాప్ వ్యూ అనమాట. ఇది ఈ విధంగా వచ్చింది. చుట్టూ కూడా బిల్డింగ్సే ఉంటాయి ఫ్రెండ్స్, మనకి ఇబ్బంది ఏమి ఉండదు. ఎవరైనా సరే వాళ్ళ బిల్డింగ్స్ వాళ్ళ ప్రాపర్టీస్ ఎవరైనా అమ్మాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మేము ఖచ్చితంగా అమ్మి పెడతాకి ట్రై చేస్తాము. ఇది మన ఏలూరులో ఉంది ఫ్రెండ్స్. మీ ప్రాపర్టీస్ ఏమైనా సరే ఆన్లైన్ ద్వారా అమ్మాలన్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching.
Eluru ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. J P real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.